హిందూ ధర్మంలో జ్ఞానాన్ని, ఆధ్యాత్మికతను ప్రసాదించే అపారమైన గ్రంథ సంపదలో స్వప్న శాస్త్రానికి ఒక ప్రత్యేక స్థానం ఉంది. ఇది మనం నిద్రలో కనే కలలను అర్థం చెప్పే పురాతన శాస్త్రం. మనం చూసే ప్రతి కలకు ఒక విశిష్టమైన అర్థం ఉంటుందని, అవి భవిష్యత్తు గురించి సంకేతాలు ఇస్తాయని ఈ శాస్త్రం నమ్ముతోంది. స్వప్న శాస్త్రం ప్రకారం కలలో వర్షం పడుతూ ఉన్నట్లు వస్తే శుభ సంకేతంగా పరిగణిస్తారు. వర్షం అనేది ప్రకృతి దృశ్యం మాత్రమే కాదు, జీవితంలో కొత్తదనం, పరిశుభ్రత, సానుకూల మార్పులకు సూచికగా భావిస్తారు. పండితుల అభిప్రాయం ప్రకారం ఇది భవిష్యత్తులో మంచి మార్పులు, అనుకోని శుభవార్తలు రావడానికి సంకేతమట. మీరు కలలో వర్షం చూస్తే త్వరలో మీరు కోరుకున్న విషయాలు, విశేషాలు నెరవేరే అవకాశం ఉందని భావించవచ్చు. దీన్ని ఆధ్యాత్మికత శుభ సూచికంగా పరిగణిస్తారు. మీరు చేస్తున్న కృషికి ప్రతిఫలం, ప్రార్థనలకు ఫలితం కలగబోతున్నట్లు ఇది సూచించవచ్చు. కలలో తీవ్రంగా వర్షం పడటం లేదా మరింత కాలం వర్షం కొనసాగడం వంటి దృశ్యాలు ఆర్థికంగా శుభ ఫలితాలను సూచికలుగా భావిస్తారు. లక్ష్మీదేవి ఆశీస్సులు, ధనప్రాప్తి, పెట్టుబడులకు లాభం, వ్యాపార విజయాలు లాంటి ఫలితాలను స్వప్నశాస్త్ర నిపుణులు ఈ కలలతో అనుసంధానిస్తారు. వర్షంలో తడుస్తున్నట్లు కలలో చూస్తే అది మీరు విజయానికి చేరువలో ఉన్నారని సూచిస్తుంది. వ్యక్తిగత సమస్యలు తొలగిపోవడం, ఉద్యోగంలో పదోన్నతి, విద్యార్థులకు మంచి ఫలితాలు, వ్యాపారానికి అవకాశాలు వంటి అభివృద్ధికి సంకేతంగా పరిగణించవచ్చు. వర్షానికి సంబంధించిన కలలు కేవలం వ్యక్తిగతంగా కాదు, పారివారిక జీవితానికి శుభ సంకేతాలే. కుటుంబంలో ఆనందం, బంధాలు బలోపేతం అవ్వడం, పాత విభేదాలు తొలగిపోవడం వంటి సానుకూల పరిణామాలు సూచిస్తాయి. కొత్త సంబంధాలు ఏర్పడే అవకాశము ఉండవచ్చు. స్వప్న శాస్త్రం ప్రకారం కలలో వర్షం కనిపించడం అనేది శుభదాయకమే. ఇది జీవితంలో వృద్ధి, శ్రేయస్సు, ఆర్థిక లాభం, మానసిక ప్రశాంతత వంటి అంశాలకు సంకేతంగా పనిచేస్తుంది. కలల్ని నిర్లక్ష్యం చేయకుండా ఆలోచించే శక్తిగా ఉపయోగించుకుంటే జీవితం మరింత సానుకూలంగా మారవచ్చు.